అమ్మ, రేపు వినాయక చవితి కదా, అందుకే ఈ కాయలు కోసి వినాయకుడికి పెడదాం.
సరే కోసి ఐషు, కోసేయి, గట్టిగా పట్టుకుని కోసేయి. కట్ చేయి, కట్ చేయి, బాగా కట్ చేయి. రావట్లేదా? సరే నువ్వు కాయ పట్టుకో, నేను కత్తెరతో కట్ చేస్తాను. ఓకే, వచ్చేస్తా, తీసేయి. Very good Aishu.
అమ్మ, రేపు వినాయక అమ్మ, నాకు ముళ్ళు గుచ్చుకుంటున్నా.
నేను కోస్తాలే. ఈ కాయ, ఈ కాయ పట్టుకో, ఈ కాయ, ఈ కాయ. కట్ చేయి. Very good Aishu. ఏది కాయ ఇటు చూపి. చాలా పెద్ద కాయ ఐషు.
చాలా పెద్ద.
కట్ చేయి, గట్టిగా కట్ చేయాలి. Very good Aishu. ఇంకా రా ఐషు.
నన్ను నా చేతులు కాదు కట్ చేయాల్సింది అది.
మరి ఏం కట్ చేయాలి నీ చేతులు కాకుండా?
ఇది కట్ చేయాలి.
అది కట్ చేయాలి. అబ్బో, నీ చేతులు కట్ చేసిద్ది అమ్మ, కాయ కట్ చేయకుండా. మెల్తి భలే కాసింది.
మనకేమైనా చవితికి కావాల్సినన్ని మన టెర్రస్ గార్డెన్లోనే దొరికినాయి. చక్కగా పూజ చేసుకోవచ్చు.